G9 టీవీకు స్వాగతం.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, అనంత వెంకటరెడ్డి నాయకత్వం, అనంత వెంకటరెడ్డి నాయకత్వం,
నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్
జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్. అనంతన నాయకత్వం, అనంతన నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్. రాజీవ్ కాలనీ వైఎస్ఆర్ కుటుంబం. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 15 సంవత్సరాలు కావస్తుంది. ఈ సందర్భంగా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హాజరయ్యి జెండావిష్కరణ పురస్కరించుకొని అలాగే కేక్ కట్ చేసుకొని మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకే తాటిపైన నడుస్తూ మన జగనన్న ఏమైతే మనకి ఇంతకుముందు అన్ని హామీలు కూడా అంత బాగా అప్పుడంతా బాగా జరిగినాయి. ఇప్పుడైతే హామీలు అంటూ చెప్పిన ఈ ప్రభుత్వం అయితే ఏమీ చేయట్లేదు. కాబట్టి మనము ఈ సందర్భంగా ఎన్ని పథకాలు వాళ్ళు చెప్పినా కూడా ఒకటి కూడా వర్తించట్లేదు. జనసేన ప్రభుత్వం ఎట్లాంటిది, ఇప్పుడు చంద్రబాబు చేస్తున్న ప్రభుత్వం ఎట్లాంటిది అనేది ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్క మనుషులకి కూడా అర్థమవుతుంది. ప్రజలందరికీ కూడా, పిల్లవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇట్లాంటి ప్రభుత్వం ఇంకా గతంలో కూడా ఎప్పుడు కూడా ఇంత ముందుకు రాదు. కాబట్టి ఇప్పటికే జనాలు చాలా మంది ప్రతి ఒక్కరూ ఇంత విద్యా దీవెన పిల్లలకి ఈ రోజు విద్యా దీవెన లేక హాస్టల్లో కాలేజీలో చదువుకుంటున్న పిల్లలు ఇట్లా ప్రెషర్ తో ఇబ్బంది పడి నారాయణ కాలేజీలో కూడా ఒక విద్యార్థి కాలేజ్ పై నుంచి కూడా 4 అప్స్టేర్ నుంచి కూడా కింద పడి చనిపోయిన సందర్భం మనం చూస్తున్నాము. ఇట్లాంటి పరిపాలన ఎంత మాత్రం కొనసాగుతుంది అనేది మనమైతే ఈ మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుందని చెప్పేసి. ఇంతకు ముందు ప్రతి ఒక్క ఇంటికి 2-3 లక్షల వరకు ఉపాధి హామీ కానీ ప్రతిదీ కూడా ఇంటికి పథకాలు వచ్చేవి. ఇప్పుడు చూస్తే ఒక్క పథకం వచ్చిన పాపాన్ని పోలేదు. 9 నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం ఉండి ఒక్క పథకాన్ని పాపాన్ని పోలేదు. పెన్షన్ మాత్రం ఒక 1000 రూపాయలు పెంచితే అవే పెద్దగా ఒక్కొక్కరికి ఒక కిరీటం పెట్టినట్లు చూపిస్తారన్నమాట ప్రభుత్వము. ఈ ప్రభుత్వానికి ఇంకా చాలా బుద్ధి చెప్పాలా మనము. కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి ఏమైతే మనం కొనసాగించాలో మన వైఎస్ఆర్ పార్టీ కొనసాగించే దాని గురించి మన అనంతన్న జిల్లా అధ్యక్షులుగా ఆయన అయితే ఏమైతే మనకి హామీలు ఇస్తున్నాడో ప్రతి ఒక్క పని మనం చేయాలి, ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ రోజు ఎంత పెద్ద కార్యక్రమం జెడ్పీ హాల్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు వెళ్ళాము. అక్కడికి విద్యార్థులందరినీ కూడా లోపలికి తీసుకొచ్చి కలెక్టర్ దగ్గర మాట్లాడించాము. ఇంత అన్యాయం అవుతాయి, తల్లిదండ్రులు పొలం పని చేసుకునే వాళ్ళు ఫీజులు కట్టలేక ఎంత అగసాట్లు పడుతున్నారు వాళ్ళు. అంత ఇబ్బందులు వాళ్ళకు ఉంటే పిల్లలు ఎట్లా చదివించుకుంటారు ఇంకా? అందుకని కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వం ఇంకా మరీ మరీ మాకు అవసరం లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏ దానికైనా కూడా ఈ ఉద్యమాలకి ముందుండి ప్రతిదీ కూడా ప్రజల కోసమే పాటలు పడతామని చెప్పేసి మనము ఈ సభాముఖ్యంగా తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజీవ్ కాలనీ పంచాయతీలోని పంచాయతీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేణులందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా 2004 పూర్వం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యమైపోయి పతన స్థాయిలో ఉన్నప్పుడు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీని తన భుజస్కంధాల మీద వేసుకుని 2004, 2009 రెండు సార్లు ఈ రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009 సెప్టెంబర్ 2వ తారీఖున అకాల మరణం చెందిన తర్వాత ఆనాటి అధికార కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి నామస్మరణ లేకుండా చేయాలనే కుట్రలు, కుతంత్రాలు అన్ని చేస్తా ఉంటే ఆనాటి ఢిల్లీ పెద్దల అహంకారాన్ని ఎదిరించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2011 మార్చి 12వ తారీఖు ఇడపులపై వైఎస్ఆర్ ఘాటు దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. మళ్ళీ ఆనాటి నుంచి కూడా 14 సంవత్సరాల పాటు అనేక ఆటుపోట్లు ఎదుర్కొని మరి ఆనాటి అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలు కూడా రెండు ఒకటై మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసులు బనాయించి 16 మాసాలు జైల్లో నిర్బంధించినప్పుడు కూడా కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని ఆనాడు జరిగిన 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో మళ్ళీ 18 స్థానాల్లో 15 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం కాకుండా ఆనాటి నుంచి కూడా ప్రజల పక్షాన నిలబడి పోరాడుతూ మళ్ళీ 2014లో 67 స్థానాలతో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా నిలబడ్డాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన్ని నిలబడి 3640 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి ప్రజలకు మీకు అండగా నేనున్నానని చెప్పి ఆనాటి నిరంకుశ ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వం పైన పోరాటాలు చేసి 2014లో ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా 101 స్థానాలతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే వాగ్దానాలు చేశారో జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% వాగ్దానాలను నెరవేర్చి ప్రజల మన్నన పొందడం జరిగింది. 2 సంవత్సరాల పాటు కరోనా వచ్చి ప్రపంచమంతా అల్లకల్లోలం అవుతూ ఉంటే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నా ప్రజలు అని చెప్పి ప్రజలందరినీ కూడా కాపాడుకొని కేవలం 2 సంవత్సరాలు కరోనా పోతే 3 సంవత్సరాల పాటు స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేసి ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ 1 ముఖ్యమంత్రిగా నిలిస్తే, మరి 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఎదుర్కొని మనం గెలవలేము, మన ఉనికి చాటుకోలేము అని చెప్పి ఆనాటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరూ కూటమిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేక విమర్శలు, తప్పుడు ప్రచారాలు చేసి మళ్ళీ అదేవిధంగా శుష్క వాగ్దానాలతో ఈరోజు అధికారులకు రావడం జరిగింది. మళ్ళీ అధికారులకు వచ్చిన తర్వాత ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు చేయకుండా ప్రజల్ని వంచనకు గురి చేసిన ఈ దగాకోరు కూటమి ప్రభుత్వం పైన గడిచిన 9 మాసాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక పోరాటాలు, ఉద్యమాలు, ఆందోళన కార్యక్రమాలతో ఈరోజు ప్రజలకు అండగా నిలుస్తుంది. రాబోయే 4 సంవత్సరాల పాటు కూడా ఈ కూటమి నయవంచక పాలన పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో, అనంతపురం జిల్లాలో అనంత వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన నిరంతరం పోరాడుతూనే ఉంటాం. సూర్య చంద్రులు ఉన్నంత వరకు కూడా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా భరోసా ఇస్తున్నాం.